హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. Aloo manchurian ఎప్పుడన్నా ట్రై చేశారా అండి? చాలా టేస్టీగా ఉందండి. ఇందులో ఎక్కువ వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేయకుండానే కేవలం బంగాళదుంపతోనే మంచూరియా చేశానండి. ఇది నేను చేయడం ఫస్ట్ టైం అండి, కానీ టేస్ట్ అయితే మనకి నార్మల్ వెజ్ మంచూరియా కంటే టేస్ట్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుందండి. ముందుగా మనం బంగాళదుంపల్ని మొత్తం పైన ఉన్న తొక్కంతా తీసేసుకొని తర్వాత ఇలా మనం మొత్తం అంతా కూడా తురుముకోవాలండి. ఈ తురుముకున్న దాన్నంతా కూడా వాటర్లో వేసేసుకొని బాగా కడిగి తర్వాత మనకి చిల్లులు జల్లెడగా ఉంటుంది కదా, ఆ చిల్లులు జల్లెడ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా పోవాలండి. ఆ చిల్లుల గిన్నె అన్నది లేకపోతే మీరు నార్మల్గా ఒక పొడి క్లాత్ తీసుకొని అందులో ఈ తురుమంతా వేసేసుకొని వాటర్ లేకుండా మొత్తం పిండేసుకొని ఇదిగోండి ఈ విధంగా పొడిగా రావాలి. ఇలా పొడిగా వచ్చిన దానిలోనే ఒక 2 పచ్చిమిరపకాయలు, చేతికి సరిపడా అంటే ఒక గుప్పెడు కొత్తిమీర చిన్నగా కట్ చేసుకున్నది, ఇందులోనే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే మనం ఒక 4 స్పూన్ల కార్న్ఫ్లవర్, 8 స్పూన్ల గోధుమ పిండి, మీకు నచ్చితే ఈ ప్లేస్లో మైదా పిండి కూడా వాడచ్చు, ఇది కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇవి బాల్స్లా చేసిన తర్వాత మనం ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు అసలు అడుగన్నది పట్టదండి. మనం ఏ షేప్లో అయితే చేసామో అదే షేప్తో కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీగా మనకి బాగా ఫ్రై అవుతాయండి. మనం ఈ బాల్సే కాదు, మంచూరియా బాల్స్ కావచ్చు, లేదంటే కట్లెట్ కావచ్చు, ఏదైనా సరే డీప్ ఫ్రై చేసే ఐటమ్ ఏదైనా మనం హాఫ్ అన్ అవర్ ఫ్రీజర్లోనేనండి, డీప్ ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రీజర్లో పెట్టి తీసి తర్వాత మనం డీప్ ఫ్రై చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అన్నది. కింద అడుగు పట్టదు, మొత్తం మనకి లోపల ఉన్న స్టఫింగ్ కూడా బయటికి రాకుండా మనం ఎలా అయితే వేసామో అలానే కలర్ చేంజ్ అయ్యి వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. చూసారు కదండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నిటిని తీసేసాను. మనకి లోపల అన్నది సాఫ్ట్గా, బయట అన్నది చాలా క్రిస్పీగా చాలా బాగా నాకైతే ఇది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మూకుడు పెట్టుకొని అందులో ఒక గరిటెడు నూనె వేసుకొని, అంటే ఒక 4 స్పూన్ల నూనె వేసుకొని, ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఒక అరచెక్క ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక చిన్న క్యారెట్, ఒక క్యాప్సికమ్ వీటన్నిటిని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం దీన్ని కుక్ అవనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే tomato sauce, soya sauce, chilli sauce, vinegar వీటన్నిటిని కూడా నేను టమాటా సాస్ ఒక్కటే 3 స్పూన్స్ తీసుకున్నాను. మిగిలినవన్నీ 1 1 స్పూన్ తీసుకొని వీటన్నిటిని కూడా ఇందులో వేసేసి బాగా కుక్ అవనివ్వాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ ఇంకా గరం మసాలా కూడా వేసేసుకొని వాటర్ కూడా వేసుకొని ఇవి బాయిల్ అయ్యే టైంలోనే కార్న్ఫ్లవర్ని ఒక 2 నుండి 3 స్పూన్లు కార్న్ఫ్లవర్ని వాటర్లో కలుపుకున్నాను. ఈ వాటర్ని కూడా వేసేసి ఈ గ్రేవీ అన్నది చిక్కబడే టైంలో మనం ఇప్పుడు ఇందులో మంచూరియా బాల్స్ అన్నది వేసేసుకోవాలండి. ఈ బాల్స్ వేసేసి హై ఫ్లేమ్లో బాగా మనం కలుపుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేస్తే మనకి గ్రేవీలో ఉన్న ఈ సాసేజెస్ అంతా కూడా ఈ మంచూరియాకు పట్టి టేస్ట్ అన్నది బాగుంటుందండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే మనం పైన ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో విడిగా ఇంకా సాస్ ఏమీ నంచుకోని అవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఇంకేదైనా వీడియోస్ కావాలంటే కుకింగ్ వీడియోస్ కావచ్చు, ఆన్లైన్ షాపింగ్ వీడియోస్ కావచ్చు, ఏ వీడియో కావాలన్నా కామెంట్ చేయండి. నేను మీకు వీడియో చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో వచ్చేసి. Thanks for watching.